గురువు మాట్లాడుతున్నాం మనం. అమ్మవారి తాత ముత్తాత గారు ఎవరు, అమ్మవారి తండ్రి గారు ఎవరు, శ్రీరామచంద్ర వారి తాత వారు ఎవరు, ముత్తాత ఎవరు, వారి తండ్రి గారు ఎవరు, వాళ్ళ గోత్రం ఏమి అనేది చెప్తాంనా. చెప్పినప్పుడు స్వామివారు చెప్పినప్పుడు స్వామివారి నమస్కారం చేసుకోండి, అమ్మవారు చెప్పిన అమ్మవారి నమస్కారం చేసుకోండి, పూలక్షణ తీసుకోండి, ముందుగా స్వామివారి నమస్కారం చేసుకోండి. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాదిష్ట మైత్రావరుణ కౌండిన్యత్రయారిషయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయాః త్రిభువనాధీశాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ పావనాయ శ్రీమతో ఇక్ష్వాకు వంశోద్భవస్య రఘుమహారాజ వర్మణః నప్త్రేం తదంగత్వేన చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవతు. వాదిష్ట మైత్రావరుణ కౌండిన్యత్రయారిషేయ ప్రవాన్విత వశిష్ఠ గోత్రోద్భవయాః త్రిభువనాధీశాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ పావనాయ శ్రీమతిక్ష్వాకు వంశోద్భవస్య అజ మహారాజ వర్మణః పౌత్రాయ. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారిషయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవయాః త్రిభువనాధీశాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ పావనాయ శ్రీమతో ఇక్ష్వాకు వంశోద్భవస్య దశరథ మహారాజ వర్మణః పుత్రాయ కారణకారణాయ లోక సంరక్షణాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ పావనాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ. మీరు అక్కడ వెళ్ళాక మరి పూలక్షం తీసుకోండి. ఇక్కడ సీత రామచంద్ర వారి ముత్త రఘు మహారాజు అని వారి తాతగారు వచ్చేసి అజ.